Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ 3. అక్షయను ప్రియను తమ కంపెనీలో జాయిన్ అవ్వమని రాగిణి గారు అంటే, అంకుల్ మాకు ఫ్రీగా జాబ్ ఇస్తాడు, వద్దు, మా టాలెంట్తో రావాలి జాబ్ అని ప్లేస్మెంట్స్లో ఏ గ్రూప్స్లో జాబ్ వస్తే అక్కడ జాయిన్ అవుతారు. అయితే అక్షయను ఇంట్లో చూసుకునే సుబ్బమ్మ గారు వయసు రీత్యా అక్షయ ఎంబీఏ చేస్తున్నప్పుడు చనిపోవడంతో ఆ ఇంట్లో తను పూర్తిగా ఒంటరి అయిపోతుంది. మాయ అతి గారాబంగా పెరగటంతో ఎప్పుడు పార్టీలు పబ్బులు అంటూ అర్ధరాత్రి వరకు తిరిగేది. ఇక రాగిణి మోహన్ గారి పుత్రరత్నం విక్రమ్ ఇక్కడే బీటెక్ కంప్లీట్ చేసి ఫారెన్లో ఎంఎస్ చేసి వచ్చి ఇక్కడ వాళ్ళ కంపెనీస్ చూసుకుంటూ ఉంటాడు. విక్రమ్ ఒకసారి బీటెక్ చదువుతున్నప్పుడు ఫ్రెండ్స్తో ఒకసారి మందు తాగడం చూసిన మోహన్ గారు విక్రమ్ని బాగా కొడతారు. రాగిణి గారు ఆపినా ఆగరు. ఇంకోసారి ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటే ఇంట్లో నుండి గెంటేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. ఇక అప్పటి నుండి విక్రమ్ తాగడం ఆపడు. కానీ వాళ్ళ ఇంట్లో తెలియకుండా తాగేవాడు. తాగినప్పుడు ఇంటికి రాకుండా కంబైన్ స్టడీస్ అని చెప్పి ఫ్రెండ్స్తో ఉండేవాడు. అలా ఎంఎస్ కోసం యుఎస్ వెళ్ళటంతో అక్కడ ఎలాంటి అడ్డు లేకపోవడంతో ఆ అలవాట్లు ఇంకా ఎక్కువయ్యి కొత్తగా అమ్మాయిలతో ఉండటం కూడా అలవాటవుతుంది. అలా మొత్తానికి ఎంఎస్ కంప్లీట్ చేసి ఇండియా వచ్చిన తర్వాత తండ్రి బాధ్యత తీసుకొని కంపెనీని సక్సెస్ఫుల్గా రన్ చేయటంతో మోహన్ గారు రిలాక్స్ అయ్యి ఆఫీస్ బాధ్యతలన్నీ విక్రమ్కి అప్పజెప్పి ఆయన ట్రస్ట్ మాత్రమే చూసుకుంటూ ఉన్నారు. ఇక రాగిణి గారు విక్రమ్కి పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తుండగా విక్రమ్ కంపెనీ సెకండ్ ప్లేస్లో ఉందని ఫస్ట్ ప్లేస్లో ఉన్న ప్రభాకర్ గురించి తెలుసుకోగా ఆయనకు ఒక కూతురు అని తెలియడంతో అతని కూతురు మాయాను పెళ్లి చేసుకుంటే ఆస్తి కూడా కలిసి వస్తుంది అండ్ కంపెనీ కూడా ఫస్ట్ ప్లేస్కి వెళ్తుంది అని ప్లాన్ చేసి మాయను పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు విక్రమ్. అలా వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి మాయను తను ప్రేమిస్తున్నాను అని, ఒకసారి గుడిలో చూశాను అని, అప్పటి నుండి తననే ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని, పెళ్ళి అంటూ చేసుకుంటే తననే చేసుకుంటా అనటంతో వాళ్ళు కూడా విక్రమ్ ప్రేమకు గౌరవం ఇచ్చి పెళ్ళికి ఒప్పుకుంటారు. అలా ఒకరోజు మాయ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రభాకర్ కామాక్షి వాళ్ళతో మాట్లాడతారు వాళ్ళు. మాయ కూడా పెళ్ళికి ఓకే చెప్తుంది. అయితే అక్షయ ఆ ఇంట్లోనే ఉన్నా తనకు అవేమీ తెలియదు. రాగిణి వాళ్లకు అక్షయ అమ్మ నాన్న చనిపోయారు అని, పిన్ని బాబాయ్ దగ్గర ఉంటుంది అని తెలుసు. కానీ వాళ్ళు వీళ్ళే అని ఎప్పుడూ చెప్పదు. సో వాళ్ళకి తెలియదు. అయితే ఇంట్లో హడావిడిగా ఉండటంతో ఒకరోజు అక్షయ వంట మనిషిని అడిగి విషయం కనుక్కుంటుంది. తనకు ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలని ఉన్నా కామాక్షి మాట్లాడనివ్వదు. ఇంట్లో ఉంటే తన రూమ్లోనే ఉండాలి. బయటకు వచ్చి వాళ్ళ ఎదురు పడితే ఏదో ఒకటి తిడుతూనే ఉంటుంది. అందుకే అక్షయ కూడా బయటకు రాదు. మాయకు పెళ్ళి అని తెలిసి అక్షయ సంబరపడుతుంది. అందరికీ లవ్ మ్యారేజ్ అని చెప్తారు. ఇక పెళ్ళి సెటిల్ అయ్యాక విక్రమ్ కూడా అప్పుడప్పుడు వచ్చి మాయాను బయటకు తీసుకెళ్లేవాడు.
అక్షయ ఎప్పుడూ బయటకు రాదు. అందులోనూ ఇంటికి ఎవరైనా వస్తే ఎంత అవసరం ఉన్నా సరే బయటకు రాదు, లోపలే ఉంటుంది. అది వాళ్ళ పిన్ని ఆర్డర్. అందుకే ఎప్పుడూ విక్రమ్ అక్షయ ఒకరినొకరు చూసుకోరు. అలా ఒకరోజు విక్రమ్ మాయా ఎంగేజ్మెంట్ జరుగుతుంది. అక్షయను అక్కడికి కూడా రానివ్వదు కామాక్షి. పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకుంటారు. ఇంకో 15 రోజుల్లో పెళ్ళి అనగా ఒకరోజు మాయ అక్షయ దగ్గరకు వచ్చి బయటకు వెళ్దాం రమ్మని అడుగుతుంది. అసలు తనతో చిన్నప్పటి నుండి మాట్లాడని మాయ తనను అలా అడగటంతో అక్షయ మొదట ఒప్పుకోదు. పిన్ని తిడుతుంది అని రాను అంటుంది. ఏం కాదక్క, పెళ్ళి అనుకున్న తర్వాత ఒక్కరే వెళ్ళొద్దంట, అమ్మతో నేను చెప్తా అని తనను లాక్కొని వెళ్తుంది మాయ. అలా కారులో ఇద్దరూ కలిసి వెళ్తారు. కామాక్షికి చెప్తారు, తను కూడా ఏమనదు. అలా బయటకు వెళ్ళిన తర్వాత మాయ నియర్లీ సిటీ అవుట్స్కర్ట్స్ దగ్గర కారాపి ఇప్పుడే వస్తా, ఎక్కడకు వెళ్ళకు అని చెప్పి వెళ్తుంది. టైం అప్పటికే ఈవినింగ్ 7 అవుతుంది. బయటకు వెళ్ళిన మాయ ఎంతసేపు అయినా రాదు. టైం 9 అవుతుండగా అక్షయ కిందకి దిగి చూస్తే చుట్టూ ఏముండవు. ఎక్కడో కాస్త దూరంలో 1-2 షాపులుంటాయి. అక్కడకు వెళ్ళి అడుగుదామన్నా అక్కడ ఎక్కువసేపు అబ్బాయిలు ఉండటంతో కాసేపు చూద్దామని కారులోనూ కూర్చుంటుంది. ఫోన్ చేసినా మాయా ఫోన్ కలవదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక అప్పటికే చాలా లేట్ అవ్వడంతో ఎప్పుడో ప్రియ పట్టుపట్టి మరీ నేర్పించిన కార్ డ్రైవింగ్ ఇప్పుడు ఉపయోగపడటంతో తనే డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్ళిపోయింది అక్షయ. ఇంటికి వెళ్ళేసరికి గుమ్మం దగ్గర నుండే హాల్లో కూర్చున్న కామాక్షి చూసి, ఆగవే, మాయా ఎక్కడా, ఒక్కదానివే వచ్చావు అనటంతో జరిగింది చెప్తుంది అక్షయ. ఇక కామాక్షి తన నోటికి పని చెప్తూ, నువ్వే నా కూతురుని ఏదో చేశావు అని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. ప్రభాకర్ తన మనుషులను పంపిస్తాడు. అతను కూడా వెళ్ళి చూస్తాడు. కానీ మాయ జాడ తెలియదు. తెలిసిన పోలీసులకు కూడా చెప్పి అన్అఫీషియల్గా వెతికిస్తారు. కానీ తన జాడ ఎక్కడ దొరకదు. అలా ఆ రోజు తెల్లారుతుంది. అక్షయ్కి ఏం అర్థం కావటం లేదు. మాయ ఎక్కడికో వెళ్ళాలి అనుకున్నప్పుడు తననెందుకు తీసుకెళ్ళింది, అసలు తను ఎక్కడికి వెళ్ళింది, ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంది. కామాక్షి నోటికొచ్చినట్టు అక్షయను తిడుతూనే ఉంది. అక్షయనే ప్లాన్ చేసి తన కూతురుని ఎక్కడికో తీసుకెళ్ళింది అని. అక్షయ నాకు తెలియదన్నా కూడా బెల్ట్తో తన కోపం మొత్తం చూపిస్తూ బాగా కొడుతుంది. అదే టైంలో రాగిణి గారు మోహన్ గారు పెళ్లికి సంబంధించిన విషయాలు మాట్లాడాలి అని వాళ్ళ ఇంటికి వస్తారు. రావటంతోనే మాయా కనిపించలేదని తెలిసి షాక్ అవుతారు. అక్షయను చూపించి తనే ఏదో చేసింది నా కూతురుని అని కామాక్షి ఏడుస్తూ ఉంటుంది. అక్షయ్ని చూసి రాగిణి గారు దగ్గరికి తీసుకుంటారు. బెల్ట్ దెబ్బలతో ఒళ్ళంతా కమిలిపోయి ఉండటంతో.
మీ కూతురు తప్పు చేస్తే అక్షయను అమాయకురాలిని చేసి తన మీద నింద వేయాలని చూస్తున్నారా? అసలు మీరు ఇలాంటి వాళ్ళు అంటే మీ సంబంధమే వద్దు అనుకునే వాళ్ళం అని అంటుంది రాగిణి. ఎవరండి అమాయకులు? మీకేం తెలుసు దాని గురించి? అది పెద్ద దరిద్రం. పుట్టిన సంవత్సరానికే తల్లిదండ్రులను మింగేసింది అని అంటుంది కామాక్షి. ఆపుతావా కామాక్షి? వాళ్ళ ఆయుష్ తీరింది, పోయారు. అంతేకాని నువ్విలా తనను అంటే ఊరుకోను. తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుండి తెలుసు. ఎన్నిసార్లు మీ ఇంటికి వచ్చినా తను కనబడకుండా మీరు దాచారు కాబట్టి చూడలేదు. లేకుంటే అప్పుడే ఈ సంబంధం క్యాన్సిల్ చేసేదాన్ని. ఏవండి, పోలీసులకు ఫోన్ చేయండి, వాళ్ళే వెతుకుతారు అని మోహన్ రావు గారితో చెబుతుంది రాగిణి. మా పరువు తీయాలని అనుకుంటున్నారా? పోలీసులకు తెలిస్తే మీడియాకు తెలుస్తుంది, అందుకే మేము కంప్లైంట్ ఇవ్వలేదు అని అంటుంది కామాక్షి. ఇలానే ఉంటే మీ కూతురు ఏమైంది అని ఎలా తెలుస్తుంది అని రాగిణి గారు అంటే హా అని ఒక లెటర్ వాళ్ళకి ఇస్తుంది కామాక్షి. ఏం లెటర్ అని తీసుకుని చదువుతుంది రాగిణి. మమ్మీ డాడీ నన్ను క్షమించండి, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. మీకు చెప్దామనుకునేలోపు మీరు విక్రమ్ని తీసుకొచ్చారు. ఇక నా ప్రేమను మీరు ఒప్పుకోరు అని మీరైనా సంతోషంగా ఉండాలి అని పెళ్ళికి ఒప్పుకున్నా. కానీ అక్షయ చెప్పిన మాట ద్వారా నా మనసును మార్చుకున్నా. తను చెప్పినట్టు నేను ప్రేమించిన వాడితోనే సంతోషంగా ఉంటాను విక్రమ్తో కంటే. అందుకే వెళ్ళిపోతున్నా, నా ప్రేమ కోసం, నేను ప్రేమించిన వ్యక్తి కోసం. నన్ను వెతక్కండి, వెతికినా దొరకనంత దూరం వెళ్తున్నా. Thanks అక్షయ, నువ్వే లేకుంటే నా లైఫ్ ఏమయ్యేదో. ఎప్పటికీ నీకు రుణపడి ఉంటాను. బాయ్ మమ్మీ డాడీ అని ఉంటుంది ఆ లెటర్లో. రాగిణి గారు మొత్తం చదివి అలా చూస్తుంటే, ఇప్పుడు చెప్పండి, ఇది తప్పు చేయలేదా? నా కూతురు మాకు మా మాటకు గౌరవం ఇచ్చి మేము చూసిన సంబంధం చేసుకుంటుంటే ఇది కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఎంగేజ్మెంట్ అయిన పిల్లకు మాయమాటలు చెప్పి ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేసింది. కాదు కాదు, ఇదే తీసుకెళ్ళి ఎక్కడో దించొచ్చింది. లేకుంటే ఎప్పుడూ లేనిది నా కూతురు నిన్న దీనితో ఎందుకు వెళ్తుంది అని అంటుంది కామాక్షి. ఆ లెటర్ చూపించినంత మాత్రాన అక్షయ తప్పు చేసినట్లు కాదు. ఇలాంటి లెటర్స్ ఎన్నైనా చూపిస్తారు. ఒకవేళ అక్షయనే చెప్పిందనుకో, నీ కూతురు తెలివి ఎటుపోయింది? అసలు ఒకరిని ప్రేమించి నా కొడుకుతో పెళ్ళికి ఒప్పుకోవటమే తప్పు. అది కూడా ఎంగేజ్మెంట్ అయ్యాక వెళ్ళిపోవటం. తనేమైనా చిన్నపిల్ల అక్షయ చెప్పింది అని పోవటానికి? ఒకవేళ పెళ్ళయ్యాక చెప్తే అప్పుడు కూడా ఇలానే వెళ్ళిపోయేదా అని నిలదీస్తుంది రాగిణి. కామాక్షి ప్రభాకర్కి ఏం మాట్లాడాలో తెలియదు. రాగిణి కోపంగా చూస్తూ, ఇంకోసారి అక్షయ మీద చెయ్యి పడితే ఊరుకునేది లేదు. నేను దీనికి పరిష్కారం రేపు చెప్తా అంటూ సీరియస్గా మోహన్ గారితో కలిసి వెళ్ళిపోయింది రాగిణి. వాళ్ళు వెళ్ళగానే మళ్ళీ అక్షయను నోటికొచ్చినట్టు తిట్లు అన్నీ తిట్టి రూమ్లో వేసి బయట గడియ వేసి వెళ్ళిపోయారు కామాక్షి ప్రభాకర్లు. అలా రాగిణి గారు వెళ్ళిన తర్వాత తమ కొడుక్కి ఫోన్ చేసి విషయం చెప్పడంతో విక్రమ్కి పట్టరాని కోపం వస్తుంది.
ఇప్పటి వరకు తన బిజినెస్లో తన టాలెంట్ మాత్రమే కాదు, తన క్రూరత్వం కూడా చూపిస్తూ అడ్డొచ్చిన వాళ్లకు వార్నింగ్ ఇచ్చి భయపెట్టి, అలా కాదంటే ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని, లేదంటే డైరెక్ట్గా చంపేసి ఎక్కడో యావరేజ్గా నడుస్తున్న కంపెనీని టాప్ 2కి తీసుకొచ్చాడు. టాప్ 1కి చేరటానికి ఆలోచిస్తున్న తనకు మాయా కంటపడింది. చూడగానే అట్రాక్ట్ అయ్యాడు. అందుకే తన గురించి ఎలాంటి ఎంక్వైరీ చేయించకుండానే పెళ్లి చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాడు. మాయా కూడా ఈజీగానే ఒప్పుకోవటంతో ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. ఇప్పుడు మాయా ఇలా చేయటం అసలు విక్రమ్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఈ విషయం బయటకొస్తే తనను చూసి భయపడ్డ వాళ్ళే రేపు తనను చూసి నవ్వుతారు. మాయా ముందే నీ ప్రేమ గురించి తెలుసుకోవాల్సింది. నువ్వు ఒప్పుకోగానే ఎవరిని ప్రేమించలేదు అనుకున్నా, లేకుంటే ముందే వాడిని అడ్డు తప్పించేవాడిని అనుకుంటూ కోపంగా పబ్కి వెళ్ళి పీకల దాకా తాగుతాడు విక్రమ్. ఇక ఫుల్గా తాగిన విక్రమ్ మాయా మీద కోపంతో కార్ డ్రైవ్ చేసుకుంటూ మాయా కోసం అన్నట్టు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడే కామాక్షి ప్రభాకర్ ఇద్దరు అక్షయ్ను రూమ్లో లాక్ చేసి బయటకు ఎక్కడికో వెళ్ళటంతో పని వాళ్ళు కూడా వెళ్ళిపోవటంతో ఇంట్లో ఎవరూ ఉండరు. విక్రమ్ కార్ డ్రైవ్ చేసుకుంటూ డైరెక్ట్గా అక్షయ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. వాచ్మెన్ ఎంత ఆపినా ఆగకుండా నేరుగా ఇంట్లోకి వెళ్ళాడు. వాచ్మెన్కి ఏం చేయాలో తెలియక రాగిణి గారు అంతకుముందే కామాక్షి వాళ్ళు అక్షయ్కు ఏదైనా హాని తలపెడితే ఫోన్ చేసి చెప్పమని నెంబర్ ఇచ్చింది గుర్తు తెచ్చుకొని ఆవిడకు ఫోన్ చేసి విక్రమ్ సార్ వచ్చారు అని చెప్తాడు. రాగిణి గారు మోహన్ గారు వెంటనే స్టార్ట్ అవుతారు. ఇక్కడ ఇంట్లోకి వెళ్ళిన విక్రమ్ కింద అన్ని రూమ్స్ ఒక్కొక్కటిగా డోర్స్ ఓపెన్ చేసి చూస్తూ వెళ్తుంటాడు. అలా ఒక రూమ్ డోర్ బయట నుండి గడియ వేసి ఉంటే అది కూడా ఓపెన్ చేయగా అక్షయ లోపల లైట్ కూడా వేసుకోకుండా మంచంపై పడుకొని ఏడుస్తూ ఉంటుంది. మాయా అంటూ వెళ్ళి అక్షయను బలవంతం చేస్తుంటాడు విక్రమ్. ఆ చీకట్లో వచ్చిందెవరో తెలియకపోయినా అతనేం చేస్తున్నది అర్థం చేసుకున్న అక్షయ తనను తాను కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తూనే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విన్న వాచ్మెన్ ఏం జరిగిందో అని భయంగా పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ విక్రమ్ చేస్తున్నది చూసి తనను ఆపటానికి ప్రయత్నిస్తూ విక్రమ్ని రూమ్ నుండి బయటకు లాగుతాడు. అతను ఆల్రెడీ కొంచెం ఏజ్ అతడు కావటంతో అప్పటికే అతనికి విక్రమ్ ఆపడం కష్టంగా ఉంటుంది. విక్రమ్ని అతను రూమ్ బయటకు లాగటంతోనే అక్షయ రూమ్ డోర్ వేసుకుంటుంటే విక్రమ్ తనను పట్టుకున్న వాచ్మెన్ని గట్టిగా తోసి డోర్ని తీసి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. అక్షయ ఎంత ప్రయత్నించినా విక్రమ్ని ఆపలేకపోతుంది. చివరికి విక్రమ్ చేతిలో అక్షయ జీవితం నాశనం అయిపోతుంది. తాగిన మత్తులో ఉన్న విక్రమ్, మాయా ఇప్పుడు ఎలా వెళ్తావే నన్ను వదిలి, నీ అందం ఆస్తి చూసి అట్రాక్ట్ అయ్యి పెళ్లి చేసుకుందాం అనుకున్నా, కానీ నన్నే వదిలిపోవాలి అనుకుంటావా, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని క్రూరంగా మాట్లాడుతుంటాడు. కానీ అక్షయ అప్పటికే అతని పైశాచికత్వానికి స్పృహ లేకుండా పడిపోతుంది.
రాగిణి మోహన్ గారు ఇంటికొచ్చి చూడగా ఎవరూ కనబడరు. ఇల్లంతా చీకటిగా ఉంది. వాచ్మెన్ అక్షయను రక్షించాలని అటు వెళ్తాడు కానీ లైట్ ఆన్ చేయడు. అప్పుడు అంత ఆలోచన కూడా చేయడు. రాగిణి గారు ఫోన్ లైట్ ఆన్ చేసి స్విచ్ బోర్డ్ చూసి ఇంట్లో లైట్లన్నీ ఆన్ చేసి చూడగా అక్షయ్ రూమ్కి కాస్త దూరంగా వాచ్మెన్ స్పృహ లేకుండా పడిపోయి ఉంటే వెంటనే మోహన్ గారు నీళ్లు జల్లి లేపడంతో బాధగా ఏడుస్తుంటారు ఆయన. మోహన్ గారు కోపంతో ఊగిపోతూ అక్షయ రూమ్ డోర్ నాక్ చేస్తూ ఉంటాడు. లోపల అక్షయను ఆక్రమించుకున్న విక్రమ్ కనీసం తన స్పృహలో లేనిది కూడా చూడకుండా మాయా అన్నట్లు మాట్లాడుతూనే మళ్ళీ తనను ఆక్రమించడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే డోర్ సౌండ్ అండ్ వాళ్ళ నాన్న గొంతు వినపడేసరికి ఈ వాచ్మెన్ ఆగేలా లేడు, వాడి పని ఇలా కాదు అని అక్షయపై నుండి లేచి డ్రెస్ వేసుకొని అక్షయను అలాగే వదిలేసి డోర్ ఓపెన్ చేసి తన తండ్రిని చూడగానే తాగిన మత్తు సగం దిగిపోతుంది విక్రమ్కి. మోహన్ గారు కోపంగా విక్రమ్ చెంపపై కొడతాడు. రాగిణి గారు అదేం పట్టించుకోకుండా విక్రమ్ని రూమ్ నుండి పూర్తిగా బయటకు తోసి లోపలికి వెళ్ళి అక్షయను చూసి ఫాస్ట్గా రూమ్ డోర్ క్లోజ్ చేసి ఏడుస్తూనే అక్షయను లేపడానికి ట్రై చేస్తుంది. ఎంత లేపినా అక్షయ లేవకపోయేసరికి తనను సరిగా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి డాక్టర్కి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి రమ్మంటుంది. మోహన్ గారు అక్కడ వేరే వాళ్ళ ఇంట్లో కొడుకుని ఏమనలేక షర్టు కాలర్ పట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్ళి కారులో పడేసి అక్షయను చూసుకోమని రాగిణి గారికి మెసేజ్ చేసి ఇంటికి పోనిస్తాడు. రాగిణి గారు ఫోన్ చేసిన అరగంటకు డాక్టర్ ఇంటికి వస్తుంది. రాగిణి గారు డాక్టర్తో జరిగింది చెప్పగా ఆవిడ అక్షయను చూడగా ఒళ్ళంతా పంటి గుర్తులతో రక్తసిక్తమై కనిపిస్తుంది. వాడు మనిషా రాక్షస, ఎంత తాగుంటే మాత్రం ఇంతలా ఇబ్బంది పెడతావా అమ్మాయిని, పాపం తనని చూస్తే సున్నితంగా ఉంది అని విక్రమ్ని తిడుతూనే ఆవిడ ట్రీట్మెంట్ చేస్తుంది. ప్రేమగా పెంచుకున్న కొడుకుని ఎవరో తిడుతుంటే నచ్చటం లేదు రాగిణి గారికి. కానీ ఏం చెప్పగలదు, ఎలా చెప్పగలదు? కొడుకు చేసిన దానికే అక్షయను చూస్తుంటే తనకే దుఃఖం ఆగటం లేదు. ఇక డాక్టర్ అక్షయను చెక్ చేసి ప్రిస్క్రిప్షన్ రాసిచ్చి అక్షయకు ఒక ఇంజెక్షన్ చేసి మార్నింగ్కి లేస్తుంది అని చెప్తుంది డాక్టర్. డాక్టర్ ఈ విషయం బయట ఎక్కడా చెప్పకండి అంటుంది రాగిణి. లేదండి చెప్పను, చెప్పటం వల్ల అమ్మాయి తప్పు లేకపోయినా నాలుగు మాటలు అంటారు తననే, మనం అలాంటి సమాజంలో ఉన్నాం అని అంటుంది డాక్టర్. సరే thank you అండి అని డాక్టర్ వెళ్ళిపోయాక రాగిణి గారు వాచ్మెన్తో టాబ్లెట్స్ ఆయింట్మెంట్ తెప్పించి నైట్ అంతా అక్కడే ఉంటారు. ఇక తెల్లవారుజామున వచ్చిన Kamakshi Prabhakar Akshaya room door open చేసి ఉండటం చూసి దగ్గరికి వెళ్ళి చూడగా అక్షయ పడుకొని ఉండగా పక్కనే రాగిణి గారు కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఈవిడేంటి పొద్దున్నే మన ఇంటికి వచ్చింది అని అంటుంది కామాక్షి.
ఎందుకైతే ఏంటి, ఇప్పుడు మనం కనిపిస్తే పొద్దున్నే పంచాయతీ పెడుతుంది, నాకు అసలు నిద్ర వస్తుంది పద అని అంటాడు ప్రభాకర్. హా నాకు కూడా నిద్ర వస్తుంది పద, ఆవిడే ఎదురు చూస్తుందిలే పద అనుకుంటూ ఇద్దరూ వెళ్ళి వాళ్ళ రూమ్లో పడుకుంటారు. రాగిణి గారు వాళ్ళు వచ్చి వెళ్ళింది కూడా చూడరు. ఆవిడ ఏదో ఆలోచిస్తూ ఉంటారు. కాసేపటికి రాగిణి గారు ప్రియకి ఫోన్ చేసి అర్జెంటుగా అక్షయ వాళ్ళ ఇంటికి రమ్మంటుంది. ఎందుకు అని అడిగినా వచ్చిన తర్వాత చెప్తా అనటంతో ప్రియ రెడీ అయ్యి ఫాస్ట్గా అక్షయ దగ్గరకు స్టార్ట్ అవుతుంది. అక్షయకి ఏమైందో అని కంగారుగా. అప్పుడే అక్షయకు మెల్లిగా మెలకువ వచ్చి కదులుతూ ఉంటుంది. ప్రియ అప్పుడప్పుడు అక్షయ్ కోసం రావటంతో తన రూమ్ తెలిసే ఉండటంతో డైరెక్ట్గా తన రూమ్కి వెళ్తుంది. ఇక విక్రమ్ని ఇంటికి తీసుకెళ్లిన మోహన్ గారికి కోపంగా కొట్టాలని ఉన్నా తాగి ఉన్నప్పుడు కొడితే అప్పుడే పోతుంది, మార్నింగ్ చెప్తా వీడి పని అని విక్రమ్ని తన రూమ్లోకి తోసేసి బయట నుండి గడియ పెట్టేస్తాడు. తరువాత ఆయన హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, ఎంత తాగితే మాత్రం ఒక ఆడపిల్లతో అలా ఎలా ప్రవర్తించాడు అని. ఇక ప్రియా వచ్చి రాగిణి గారిని చూసి ఏమైంది అని అడగగా ఆవిడకేం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక కళ్ళ నీళ్లు పెట్టుకుంటారు. ప్రియకి ఏం అర్థం కాదు ఆవిడ ఎందుకు ఏడుస్తున్నారు అని. అక్షయను చూస్తే పడుకొని ఉంది. నుదురుపై చేయి పెట్టి చూస్తే ఫీవర్ ఏం ఉండదు. అక్షయను లేపటానికి అని కాస్త బెడ్షీట్ తీస్తుంది. ఆ కాస్తకే అక్షయ పరిస్థితి చూసి ఏం జరిగిందో కాస్త అంచనా వేసిన ప్రియ ఫస్ట్ రూమ్ డోర్ వేసి వస్తుంది. అప్పుడు అక్షయ ఫేస్ గమనిస్తే తేడా తనకు అర్థమై బాధపడుతూ, ఎవరాంటీ దానికి పరిస్థితి తీసుకొచ్చింది, అసలు ఎప్పుడు జరిగింది ఇలా అని అడుగుతుంటే అక్షయకు మెలకువ వచ్చి లేస్తుంది. తనకు లేవటానికి శరీరం సహకరించక నొప్పులతో బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ప్రియ అక్షయ దగ్గరకొచ్చి తనను గుండెలకు హత్తుకుంటుంది. ఒక తల్లిగా ఓదారుస్తుంది. రాగిణి గారు మెల్లిగా కదిలించి ప్రియా సహాయంతో అక్షయను వాష్రూమ్కి తీసుకెళ్ళి వేడి నీళ్ళ కోసం గీజర్ వెయ్యాలి అని చూస్తే గీజర్ ఏమీ ఉండదు. దాంతో వాళ్ళు తనను ఎలా ట్రీట్ చేస్తున్నారో అర్థమై బ్రష్ చేయించమని ప్రియకు చెప్పి తను కిచెన్కి వెళ్ళి వాటర్ హీట్ చేస్తుంటుంది. వాచ్మెన్కి చెప్పి టిఫిన్ తెమ్మని చెప్తుంది. వాటర్ హీట్ అయ్యాక ఇద్దరూ కలిసి అక్షయకు వేడి నీటితో స్నానం చేయించి తీసుకొచ్చి ఆయింట్మెంట్ అప్లై చేసి డ్రెస్ వేస్తారు. అప్పటికే టిఫిన్ తేవటంతో ఇడ్లీ తినిపించి టాబ్లెట్స్ వేస్తుంది రాగిణి. అమ్మ అక్షయ, నన్ను క్షమించు, వాడు ఇంత ఘోరం చేస్తాడు అనుకోలేదు తల్లి అంటూ బాధపడుతుంది రాగిణి. ఆంటీ మీకు తెలుసా ఎవరు చేశారు అని అడుగుతుంది ప్రియ.
రాగిణి గారు కళ్ళ నీళ్లతో తల ఊపుతూ, నా కొడుకే వాడే అక్షయ ఈ పరిస్థితికి కారణం అని చెప్తుంది రాగిణి. ప్రియకి కోపం వస్తున్నా రాగిణి మోహన్ గారి గురించి తెలిసి ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. మళ్ళీ తనే మాట్లాడుతూ, మాయాతో మీ అబ్బాయి పెళ్ళి అనుకున్నారు, ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది కదా, మరి ఇలా ఎలా చేశాడాంటీ అంటుంది ప్రియ అసహనంగా. మాయా గురించి జరిగింది మొత్తం చెప్పి, అందుకే తాగొచ్చి ఇలా చేశాడు అని అంటుంది రాగిణి. ప్రియ ఏం మాట్లాడలేక అక్షయను బాధగా చూస్తుంది. అక్షయ మాత్రం ఈ లోకంలో లేకుండా ఎటో చూస్తూ ఉంటుంది. రాగిణి గారు అక్షయ చెయ్యి పట్టుకొని, అక్షయ నాకేం చేయాలో తెలియటం లేదు, నువ్వే చెప్పు తల్లి ఏం చేయాలో, నీ నిర్ణయం ఏదైనా నా సపోర్ట్ నీకుంటుంది అని అంటుంది రాగిణి. అక్షయకు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఆంటీ మీ అబ్బాయికి అక్షయకు పెళ్లి చేయండి, ఎలాగో మాయ కూడా లేదు కదా ఇప్పుడు, పెళ్ళి అనుకున్న తర్వాత ఆగిపోతే మీ పరువు పోతుంది, సో ఇలా అయితే మీ పరువు పోదు, దాని భవిష్యత్తు బాగుంటుంది అని అంటుంది ప్రియ. ఏం మాట్లాడుతున్నావు ప్రియ, వాళ్ళ అబ్బాయితో పెళ్ళేంటి, నాకు ఆశకైనా హద్దుండాలి అని అంటుంది అక్షయ. తను అడిగిన దానిలో తప్పేముంది అక్షయ, నిజానికి నా ఆలోచన కూడా అదే, కానీ నష్టపోయింది నువ్వు, నీ ఇష్టం లేకుండా నేను ఏ నిర్ణయం తీసుకోను అని అంటుంది రాగిణి. అక్షయ సందిగ్ధంలో ఉంటుంది. చూడు అక్షయ, నిజానికి వేరే ఎవరైనా అయితే వాళ్ళను ఖచ్చితంగా కేసు పెట్టి జైల్లో పెట్టించే వాళ్ళం, కానీ ఆంటీ అంకుల్ మంచితనం మనకు తెలుసు కదా, వాళ్ళ అబ్బాయిని చూడకపోయినా తన గురించి కూడా విన్నాం, ఏదో తాగిన మత్తులో బాధలో అలా చేశాడు కానీ కావాలని కాదు కదా అని అంటుంది ప్రియ. అవునక్షయ, నా కొడుకు అని చెప్పటం కాదు కానీ వాడికి ఏ చెడు అలవాట్లు లేవు, నిన్న ఏదో బాధలో తాగాడు అంతే అని చెప్తుంది ఆవిడ. సరే ఆంటీ, మీరందరూ ఏం చేసినా నా మంచికే కదా, మీకు నచ్చింది చెయ్యండి అని అంటుంది అక్షయ. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.